డాక్టర్ సుధీర్ కుమార్ ఎన్నికల ప్రచారంలో పాల్గొన్న మాజీ ఎమ్మెల్యే గండ్ర. భూపాలపల్లి మండలం పంబాపూరు దూదేకులపల్లి గ్రామంలో లోక్సభ ఎన్నికల సందర్భంగా వరంగల్ పార్లమెంటు బీఆర్ఎస్ పార్టీ అభ్యర్థి డాక్టర్ సుధీర్ కుమార్ ఎన్నికల ప్రచారంలో పాల్గొని భూపాలపల్లి మాజీ ఎమ్మెల్యే గండ్ర వెంకట రమణారెడ్డి గారు ఈ సందర్భంగా పంబాపూర్, దూదేకులపల్లి, గొల్లబుద్ధారం, గొల్లబుద్ధారం తండా గ్రామాలలో ముఖ్య కార్యకర్తలతో సమావేశం ఏర్పాటు చేసి డాక్టర్ సుధీర్ కుమార్ని గెలిపించాలని కోరారు.
అనంతరం జాతీయ ఉపాధి హామీ పనుల వద్దకు వెళ్లి ఉపాధి హామీ కూలీలను పలకరించి దొంగ హామీలు ఇచ్చినా అధికారంలోకి వచ్చి మాయమాటలు, ఓట్లు, తిట్లు, అబద్ధపు ప్రచారాలు చేస్తూ హామీలు నెరవేర్చకుండా తేదీలు మారుస్తున్న కాంగ్రెస్ పార్టీ రేవంత్ రెడ్డికి భయం కలిగించాలంటే మీ అమూల్యమైన ఓటు బీఆర్ఎస్ పార్టీ అభ్యర్థి డాక్టర్ సుధీర్ కుమార్ గారిని గెలిపించాలని, లేదంటే తన పరిపాలనకు ప్రజల తీర్పు అంటూ ప్రచారం చేసుకుంటూ తిరుగుతాడు తప్ప హామీలు అమలు గాలికి తిరుగుతాయి అని అన్నారు. కావున ఈ పార్లమెంట్ ఎన్నికల్లో ప్రజల పక్షాన తెలంగాణ హక్కుల పరిరక్షణ కొరకు లోక్సభ ఎన్నికల్లో వరంగల్ పార్లమెంట్ బీఆర్ఎస్ పార్టీ అభ్యర్థి డాక్టర్ సుధీర్ కుమార్ గారి కారు గుర్తుపై ఓటు వేసి గెలిపించాలని అభ్యర్థించారు.
మనం రెండు వందల రెండు వేల పెన్షన్ రెండు వందలది రెండు వేలు చేసినాం. రెండు వేలు చేస్తే అందరు అమ్మలు మరి వితంతువులు అందరు కూడా అన్నారు, కేసీఆర్ మా అన్న లెక్క, కేసీఆర్ కొడుకులు తండ్రి లెక్క మాకు ఇస్తాడు మంచోడు అన్నారు. నాలుగు వేలు అన్నారు. మరి ఇప్పటిదాకా నాలుగు వేలు ఇచ్చిండో లేదో మీకే తెలవాలి. జనవరి నెల పెన్షన్ కొట్టిండు, జనవరి నెల పెన్షన్ పోయింది, రాలే మీకు రెండు వేల పెన్షన్ కూడా రాలే. ఈరోజు మా ఆడబిడ్డలందరికీ ఇరవై ఐదు వందల పెన్షన్ ఇస్తా అన్నాడు, పద్దెనిమిది ఏళ్ళు దాటిన వాళ్ళు అందరికీ ఇస్తా అన్నాడు. మరి వచ్చినా రాదో మీరు చెప్పాలి. ఇంతకుముందే గ్యాస్ ముచ్చట చెప్పండు, గ్యాస్ ఐదు వందలకు అన్నాడు. ఇప్పటిదాకా గ్యాస్ మాటలు తప్ప ఒక గ్యాస్ సిలిండర్కి ఐదు వందలకు రాలే. రైతు బంధు మరి పదివేలు ఇస్తే పదిహేను వేలు అన్నాడు, మరి పదిహేను వేలు లేదు, అసలు పదివేలే దిక్కు లేదు. ఇప్పుడు తొమ్మిదో తారీఖు రేపు వేస్తా అంటాడు. అంటే ఇప్పటిదాకా ఏనట్టే కదా. అంటే తొమ్మిదో తారీఖు ఎప్పుడు వేస్తారు రైతు బంధు పైసలు? వాళ్ళ యాసంగి నాట్ల ముందట ఇచ్చేది మనం గతంలో ఉన్నప్పుడు. ఇప్పుడు కోతలు కోసేటప్పుడు ఇస్తా అంటాడు, కోతలు తప్ప ఏం లేవు, కోతలు బట్టి కోతలు కోత మాటలు మాట్లాడతాడు. అదేవిధంగా ఈరోజు పెళ్లి చేస్తే కళ్యాణ లక్ష్మి ఇచ్చినాం లక్ష రూపాయలు మేము. ఇప్పుడు ఏమన్నాడు, తులం బంగారం అన్నాడు. వచ్చిందా తులం బంగారం? కళ్యాణ లక్ష్మి పైసలే ఇప్పటిదాకా దిక్కులేదు. లక్ష రూపాయల రుణమాఫీ మేము కష్టంగా చేసినాం, ఈయన రెండు లక్షల రుణమాఫీ అన్నాడు, తొమ్మిదో తారీఖు సంతకం పెడతా అన్నాడు, అది కూడా కాలే. ఈరోజు ఒక్కటి కూడా ఐదు వందల రూపాయలు వడ్లకు బోనస్ ఇస్తా అన్నాడు, ఇచ్చిండా? మీ ఊళ్ళో వడ్లు పండలేదా? ఎవరికి ఏమి ఇయ్యలే. కాబట్టి ఇవన్నీ కూడా మాటలతో కాలయాపన చేసేటువంటి ప్రభుత్వం మరి ఈరోజు మన దగ్గర ఉన్నది. మాటలతోటే చెప్తా ఉన్నారు. ఎవరైనా అధికార పార్టీని డిమాండ్ చేస్తే రైతు బంధు ఎందుకు ఇవ్వలేదా అంటే మంత్రి అంటాడు చెప్పుతోటి కొడతా అంటాడు. అరే ఎందుకు ఇస్తలేవా అంటే పేగులు తొక్కుతా పేగులు తీసి మెడకేసుకుంటా అంటాడు.
కనుగుడ్లను తీసి గోళీలు ఆడుతా అంటాడు, జైల్లో పెడతా అంటాడు, ఇవన్నీ మాట్లాడుతూ ఉన్నారు. మీరు ఇదివరకు తెలియకపోయేది కావచ్చు, దూదేకుల పల్లెలకు హైదరాబాద్లో ఏం జరుగుతుందో తెలియకపోయింది. కానీ ఈ రోజు ఏంది, అమెరికాలో ఏం జరిగినా మన ఊళ్ళో తెలుస్తుంది. అంటే టెక్నాలజీ పెరిగిపోయింది. ఈరోజు వాట్సాప్లు వచ్చినాయి, టీవీలు వచ్చినాయి, పేపర్లు వచ్చినాయి, ప్రతి విషయం కూడా మనం తెలుసుకుంటా ఉన్నారు. తెలంగాణ రాష్ట్రంలో ఏం జరుగుతుందో మీకు తెలియదు ఏం కాదు, అన్నీ తెలుసు మీకు. కాబట్టి ఎన్ని ఎలక్షన్లు అనేటి ప్రభుత్వం యొక్క పనితీరుకు కొలమానంగా ఉంటుంది. కాబట్టి మీరు అందరూ కూడా ఆలోచన చేసి గతంలో ఉండే ప్రభుత్వాలు చేసినవి తప్ప కొత్తగా ఏమి చేసే ప్రయత్నం లేదు. గతంలో ఇచ్చిన ప్రభుత్వాల వాటికే ఈరోజు దిక్కులేనటువంటి పరిస్థితి ఉన్నది. కాబట్టి విజ్ఞులైనటువంటి మీరు అందరూ కూడా ఆలోచన చేసి రేపు మన పార్లమెంట్ అభ్యర్థి బీఆర్ఎస్ పార్టీ అభ్యర్థిగా పోటీ చేస్తున్నటువంటి సుధీర్ కుమార్కి వేయండి. ఈ రోజు ఈ ఒక ఓటు వల్ల ప్రభుత్వానికి ఏం మార్పు ఉండదు, కానీ ప్రభుత్వానికి ఒక హెచ్చరికగా ఉండాలి. ఈ రోజు మాట తప్పితే ప్రజలు ఆగ్రహానికి గురి కావాల్సి వస్తుంది, ప్రజలు ప్రశ్నిస్తారు, ప్రజలు వ్యతిరేకంగా తీర్పిస్తారనే భావంతో మీరందరూ కూడా అవకాశం ఇవ్వండి. ఇక నా ముచ్చటకు వస్తే నేను ఐదేళ్లు గతంలో ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు దూదే